బోధకుడా, నిత్యజీవమునకు వారసుడనగుటకు నేనేం చేయవలెను?
నన్నెందుకు మంచివాడంటున్నావు? దేవుడు తప్ప మంచివాడెవరున్నారు? నీకు ఆజ్ఞలు తెలుసు కదా. వ్యభిచారం చెయ్యవద్దు, నరహత్య చెయ్యవద్దు, అబద్ధ సాక్ష్యం ఎవరి మీద చెప్పవద్దు, నీ తల్లిదండ్రులను గౌరవించుము.
నా బాల్యప్రాయము నుండి ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరిస్తున్నాను.
ఇంకా నీకు ఒకటి కొదవగా ఉంది. నీ ధనమంతా మీ పేదలకు దానం చెయ్యి. అప్పుడు పరలోకంలో నీకు ధనం ఉంటుంది. తర్వాత నీవు వచ్చి నన్ను వెంబడించు.
మేము వ్యాపారస్తులం, ధనికులం కూడా.
ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం. సూది బెజ్జంలో ఒంటి దూరడం ఎంత కష్టమో ధనవంతుడు పరలోకంలో ప్రవేశించడం కూడా అంతే కష్టం.
మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఒక యవనస్తుని గురించి మాట్లాడుతున్నాడు. బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేతునని ఆయనను అడిగాను. నిత్య జీవం నాకు కావాలి, నాకేం కావాలని నీ యొద్దకు వచ్చాను, నీకు నాకేం కావాలని నీ యొద్దకు వచ్చానంటే పరిగెత్తుకొని ఎందుకు వచ్చాడు? సపోజ్ ఈ రేలంపాడు, ఈ బస్ స్టాండ్, ఈ ఈ రూట్లో యేసుక్రీస్తు వారు వస్తున్నారు అనుకుందాం. ఆ బస్ స్టాండ్ రూట్లో ఇలా వస్తున్నారు. ఏం చేస్తారు? ఆయన వస్తున్నాడు అనగానే ఏం చేస్తారు? మీరైతే ఏం చేస్తారు? మనమైతే ఏం చేస్తాం? మనమైతే ఏం అడుగుతాం? ఏవో మన సమస్యలు చెప్పుకుంటాం. మనం ఏం అడుగుతామంటే మనకి ఏదైతే ఇబ్బందిగా ఉందో ఆ ఇబ్బందిని తొలగించమని అడుగుతాం, అంతే కదా. నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్యని తీర్చండి అని అడుగుతాం. కానీ ఈ యవనస్తుడు ఏమడుగుతున్నాడు? ఏం అడగాలో తెలుసుకోవాలి ముందు. ఏమంటే ఈరోజు నీ ఏదో ధనం ఉంటుంది పోతుంది, అది సమస్య కాదు. లేకుంటే సంపాదించుకోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది నీ కష్టార్జితంపై ఆధారపడి ఉంటుంది. ధనం విషయం అది పెద్ద మ్యాటర్ కాదు. కానీ దేవుని యొద్దకు వస్తే ఏం అడగాలో మనం తెలుసుకోవాలి. ఏం అడగాలి దేవుని యొద్దకు వస్తే? ఆ వ్యక్తి ఏం అడుగుతున్నాడు అంటే, నేను నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే భూమి మీద నేను నన్ను ఏం చేయమంటావు? ఒక మనిషి ప్రభువును అడగవలసినటువంటి మాట, ఒక విశ్వాసి ప్రభువును అడిగి తెలుసుకోవాల్సినటువంటి మాట. ఎందుకంటే మన ఉనికి, మన గమ్యస్థానం, మన అడ్రస్ అంతా కూడా పరలోకమే. మరణించిన తర్వాత మనం అందరం కూడా వెళ్ళాలి. ఆ చోటుకు వెళ్ళడానికి అడుగుతున్నాడు యవనస్తుడు. భూమి మీద ఏమంటే యవనస్తులు అంటే మామూలుగా ఎక్కడ ఉంటారు చెప్పండి? మామూలుగా యవనస్తులు అంటే ఎక్కడ ఉంటారు? గుళ్ళో కూర్చొని ఏమైనా భజన చేస్తారా? బయట చేస్తారు భజన కూర్చొని, రౌండ్ అప్ వేసి బయట చేస్తారా తప్ప భజన ఇక్కడ చేస్తారా? ఇక్కడ వస్తారా? అంటే యవనస్తులు అంటే ఎలా ఉంటారు?
బయట ఎంజాయ్ చేయడం, సినిమాలు చూడడం, పార్కులు అనడం, అమ్మాయిలు అనడం, బీర్లు అనడం కదా, ఎంజాయ్ చేయాలి అనేటువంటి దృక్పథంతో ఉంటారు ప్రతి యవనస్తుడు కూడా. శరీరంలో పుడుతున్నటువంటి ఆ కోరికలు తీర్చుకోవడానికి ప్రతి యవనస్తుడు కూడా ఏం చేస్తుంటాడు? ఆలోచిస్తుంటాడు. కానీ ఈ యవనస్తుడు చూడండి, ఆ వయసులో ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు, ఆ వయసులో ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు, ఆ ఆలోచన రావడం అన్నది చాలా గొప్ప విషయం ప్రియులారా. నేను నిత్య జీవమును నిత్య జీవమునకు వారసుడనగుటకు, నిత్య జీవానికి ఏమవ్వాలటైనా నేను వారసునవ్వాలి. చాలా మంచి ఆలోచన. వారసుని అవ్వాలి, నేను ఆస్తికి వారసును కావాలని అడగట్లేదు, నా డబ్బుకి వారసును కావాలని అడగట్లేదు ఈయన, నా భూభాగానికి వారసుడు కావాలని అడగట్లేదు ఈయన. ఏమడుగుతున్నాడు ఈయన? నేను నిత్య జీవానికి. మంచి టార్గెట్ అండి యవనస్తుంది, మంచి చాలా మంచి టార్గెట్ ఇది. నిత్య జీవానికి వారసుడవుటకు నన్ను ఏం చేయమంటావు అంటే, అక్కడికి వెళ్ళడానికి, అక్కడికి వారసుడు అవ్వాలి అని అంటే ఇక్కడ భూమి మీద నీ ఆస్తికి ఊరికే వారసుడు అవుతావా? అసలు నువ్వు ఆస్తి సంపాదించాలంటే ఫస్ట్ నువ్వు కష్టపడాలి. కష్టపడితే ఆస్తిని సంపాదించుకుంటే ఆస్తికి నువ్వు వారసుడు అవుతావు. ఏం లేకుండా ఇదేనండి నాదంతా అంటే ఏముంది నీది? ఏమి లేదు. కష్టపడితే సంపాదిస్తే దానికి వారసుడు అవుతావు. అలాగే నిత్య జీవాన్ని సంపాదించుకోవడానికి నన్ను ఏం చేయమంటాను అంటున్నావు చూడు, నువ్వు చేయవలసినవి చాలా ఉన్నాయి. నువ్వు చేస్తే వారసుడు అవుతావు. దేనికి? నువ్వు కష్టపడితే నీ ఆస్తికి నువ్వు ఎట్లయితే వారసుడు అయ్యావో అలాగే దేవుని కొరకు చేసే ప్రతి పని నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్తుంది. ఆ పరలోకానికి నిన్ను వారసునిగా చేస్తుంది. ఆలోచించండి, నిత్య జీవానికి వారసుడవుటకు నన్ను ఏం చేయమంటావు? ఏదో ఒకటి చేస్తేనే కానీ దేవుని యొద్దకు వెళ్ళవన్నమాట. ఆలోచించండి, నీ జీవితంలో ఏదో ఒక కార్యం చేయకపోతే దేవుని దగ్గరికి వెళ్ళవా? వెళ్ళవు. మరి దేవుని రాజ్యము మాటలతో కాదు, చేతలతో ఉంది. దేవుని రాజ్యము మాటలతో కాదు, చేతలతో ఉంది. ఎవడు మాటలు చెప్పేవాడిని ఎవరు నమ్మరండి. ఏం చెప్తావులేరా గాలి మాటలు, వెళ్ళి పని చూసుకో. ఏం చెప్తావు ఏం చెప్తావు పని చూసుకో అని చెప్పి అంటారు. నువ్వు మాటలు మాటలు ప్రయోజనం లేదు ప్రియులారా, మాటలు ప్రయోజనం లేదు, చేతలు కావాలి, చేతలు కావాలి. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేం చేయాలి అని ఆయన అడిగాను. అందుకు ఆయన యేసుక్రీస్తు ఏమంటున్నాడు అంటే, ఆ నన్ను సత్పురుషుడని నీవేళ చెబుతున్నావు, దేవుడు ఒక్కడే గాని మరి ఎవడునూ సత్పురుషుడు కాడు అని చెప్తూ ఆయనకు చెప్తున్నాడు. ఏం చేయాలంటున్నావు కదా, నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే ఏం చేయాలో అని చెప్తున్నావు కదా, ఏం చేయాలంటే నేను చెప్తున్నాను, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవద్దు అని అన్నాడు యేసుక్రీస్తు వారు. నరహత్య అంటే ఏమిటి మీకు ఏమైనా తెలుసా?
మాకేం తెలియదు సార్, ఇన్నే చూసాం మేము మర్డర్ని, మా ఊర్లోనే చూసాం కల్లారా, మాకెందుకు తెలియదు అని అంటారు. అది కాదు, ఇంకొకటి ఉంది. ఒక సహోదరుని నువ్వు ద్వేషిస్తే నువ్వు నరహంతకుడవే అని చెప్పాడు బైబిల్లో. ద్వేషిస్తే, పొడిస్తే కాదు, పొడిస్తే కాదు, అది తర్వాత సంగతి. ద్వేషం ఉంటేనే నువ్వు పొడుస్తావు. పగబెట్టుకున్నావు అనుకో ఆ వ్యక్తి మీద, ఏం చేస్తావు? చంపడానికి ముందు ఆ వ్యక్తి మీద నీ మీద బాగా పీకల వరకు కోపం ఉంటే ఏం చేస్తావు? వీడిని వేసేయాలరా ఎక్కడనో చోట. అది రాకూడదు అని అంటే ఏమన్నాడు యేసుక్రీస్తు? అది జరగకూడదంటే ఏమన్నాడు యేసుక్రీస్తు వారు? నీ సహోదరుని మీద నువ్వు కోపపడవద్దు. సహోదరుని మీద కోపపడువాడు నరహంతకుడు అన్నాడు బైబిల్లో. అంటే నీ సహోదరుని ద్వేషిస్తే నువ్వు నరహంతకుడు అన్నావట. ద్వేషించకూడదా ఎవరిని? దూషించకూడదా ఎవరిని? నువ్వు ద్వేషిస్తే దూషిస్తే నువ్వు హంతకుడవే, హంతకుడవే. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన దూషింపబడ్డాడు. ఎన్నో ఏమని ఎంతో మంది నిందలు వేశారు, దూషించారు ఆయనని. ఆయన బదులు ఒక మాట కూడా నోరు తెరిచి మాట. మనమైతే నన్ను అంత మాట అంటావా, నీ సంగతి చూస్తాను. మనం ఏమంటాం? నన్ను అంత మాట అంటావా? మాట అంటే అసలు పడను తెలుసా నేను? ఏమంటారు? మాట అంటే పడను తెలుసా? మనకు అక్కడే పట్టుకోయని పొడుచుకొచ్చేస్తుంది రోషం మనకి, మనకు అక్కడికే వచ్చేస్తుంది. మాట అంటే పడమండి. అంత గొప్ప వంశంలో పుట్టాం మరి మనం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు అన్నారా? ఎవరైనా నిన్నేమైనా అన్నారా? అననివ్వండి. ఎవరైనా నిన్ను తప్పుగా అపార్థం చేసుకుని నిన్ను బాధ పెడతారా మాటల ద్వారా? అననివ్వండి, అననివ్వండి. ఏ కారణం లేకుండా నిన్ను ఎవరైనా ఏమైనా అంటారా? అననివ్వండి, మాట్లాడనివ్వండి. కానీ వారి కొరకు ప్రార్థించండి. ఏమన్నాడు యేసుక్రీస్తు? నిన్నెవరైనా ఏమన్నా అన్నారా? నాకు చెప్పు. ఏమన్నాడు దేవుడు? నాకు చెప్పు, నాకు చెప్పు నాన్న, నేను ఏం చేస్తానో తెలుసా? నీకు నేను న్యాయం తీరుస్తాను. నిన్నెవరైనా ఏమైనా అంటున్నారా? నిన్నెవరైనా దూషిస్తున్నారా, ద్వేషిస్తున్నారా? నాకు చెప్పు, నాకు చెప్పు, నేనేం చేస్తాను? నాకు చెబితే నేనేం చేస్తానంటే వారి సంగతి నేను చూసుకుంటాను. చిన్నపిల్లలు వెళ్ళి డాడీ అన్న కొడుతున్నాడు డాడీ, అన్న తిడుతున్నాడు డాడీ అని తండ్రికి తల్లికి వచ్చి చెప్పినప్పుడు ఏం చేస్తారు తల్లిదండ్రులు? యాక్షన్ తీసుకుంటారు. నువ్వు చేయవలసింది బదులు దూషించకూడదు. వారు తిట్టారని నువ్వు తిడితే నీకు వాళ్ళకి ఏం అసలు విలువ ఉంటుంది చెప్పు? నీ నోరు ఆయన నోరు ఒకటేనా? ఒకటేనా? కాబట్టి నువ్వు ఏం చేయాలి? బదులు అన్నారు కదా అని బదులు దూషించకు, వచ్చి దేవునికి చెప్పు. దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. యథార్థవంతుల పక్షాన దేవుడు ఉంటాడు అన్న సంగతి మీరు తెలుసుకోవాలి ప్రియులారా, తెలుసుకోవాలి.
అందుకే దేవుడు చెబుతున్నటువంటి, వ్రాయించినటువంటి ఆయన మాటల్లోని పరమార్థం ఏంటో తెలుసా? దూషించకండి, మీరు బదులు దూషించకండి అని చెబుతూ నరహత్య చేయకూడదు. ఏం చెప్పాడు? నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధం మాట్లాడవద్దు, మోసగించకండి, నీ తల్లిదండ్రులను గొప్పగా చూసుకో, వారికి అన్నం పెట్టు
దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం మోస నీ తల్లిదండ్రులను సన్మానింపు అను ఆజ్ఞలు నీకు తెలియను కదా.
అనే ఆజ్ఞలు నేను చెప్పాను కదా, రాయించాను కదా, మోషే గారి ద్వారా రాయించాను కదా అని అతనితో చెప్పాను. అది చదవండి. అందుకతడు, బోధకుడా, నేను బాల్యము నుండి ఇవన్నీ, ఎప్పటి నుంచట?
బోధకుడా, బాల్యం
తల్లిదండ్రులు మంచి భక్తి పరులు అన్నమాట. బాల్యం నుండి ఇవన్నీ చేస్తున్నాడంటే తల్లిదండ్రులు ఎంత గొప్ప భక్తులు ఏమండి. తల్లిదండ్రులు బుద్ధులు వచ్చాయన్నమాట ఈయనకి. తల్లిదండ్రులు భక్తులు, చిన్నప్పటి నుండి ఇవన్నీ అనుసరిస్తున్నాడు అని అంటే మొదట తల్లిదండ్రులు భక్తులై ఉండాలి. నేను చిన్నప్పటి నుండి, బాల్యము నుండి ఇవన్నీ నేను అనుసరిస్తూనే చదవండి అని చెప్పాడు. ఇరవై ఒకటో వచనంలో యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, శభాష్ శభాష్, మంచి గుడ్ బాయ్, వెరీ గుడ్. ఏం చేశాడంట? ప్రేమించాడట. వాటిని అనుసరించినందుకు యేసుక్రీస్తు వారు ప్రేమించారట. దేన్నైనా ఒక వ్యక్తిని మార్చాలంటే ప్రేమతోనే అది సాధ్యమవుతుంది. మార్చుకోవాలంటే నువ్వు కొడితేనో తిడితేనో ఏమండి మార్చుకోవాలి అని అంటే చాలా కష్టం. ఏమో ఈ దల్ల ఎవరు కూర్చుంటారమ్మా మీరు? అక్కడ వాళ్ళు వెనక కూర్చుంటారు, ఇక్కడ ఎవరు కూర్చుంటారు చెప్పండి? మీరు ఫస్ట్ వచ్చి ముందు కూర్చోండి అమ్మా అని చెప్తాను నేను. నాకు మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ కాదమ్మా, చెప్పండి. మీరైనా వచ్చి ఇక్కడైనా కూర్చోరు, ఆడనే కూర్చోరు, అంటే బయటికి వెళ్తారేమో మరి. ఇలా మీరు డిస్టర్బ్ చేస్తే నా మెసేజ్ అంతా ఈయనే మనం ఒక అర్ధ గంటకి నలభై నిమిషాలకి మీరు కరెక్ట్ రాకపోతే మీరు ఎనిమిది గంటలకు వచ్చి ఉండమని చెప్తాను కదమ్మా. మీరు ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తారు? చూడండి, యేసు అతన్ని ప్రేమించాడట. యేసుక్రీస్తు వారు అతన్ని, చాలా మంచి వ్యక్తివి నాన్న నువ్వు, చాలా మంచి వ్యక్తివి నువ్వు, చిన్నప్పటి నుండి నువ్వు బాగా అనుసరిస్తూ వస్తున్నావు నా మాటల్ని, నేను చెప్పినటువంటి ఆజ్ఞల్ని నువ్వు చిన్నతనంలో నుండి పాటిస్తున్నావు అంటే మీ తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు, భక్తులు గనక నీకు ఇంకా ఒకటి కొదవ, నువ్వు పరలోకానికి వెళ్ళడానికి ఇంకొకటి తక్కువగా ఉన్నది. ఏమండి, ఈ మాటలు మనం ఆలోచిస్తుంటే నిజంగా ఈ వ్యక్తిని చూసి మనం ఆలోచించాలి, ఒక మాట ఆలోచించాలి. నిజంగా ఇవన్నీ నేను చేశాను, ఇంకొకటి కొదువగా ఉంది అని ఆయన జీవితంలో యేసుక్రీస్తు వారు చెబుతుంటే ఒక మెట్టెక్కితే ఆయన ఎక్కడికి వెళ్తాడు అనమాట? పరలోకం వెళ్తాడు. అంటే యేసుక్రీస్తు వారికి మనం ఎన్ని ఆజ్ఞలు అనుసరించాము అన్న సంగతి తెలుసు అన్నమాట. ఏమంటే ఇక్కడ మనం ఆలోచించవచ్చు ప్రియులారా, నువ్వు ఎన్ని వాక్కులను అంటే నేను చెప్పినటువంటి ఆజ్ఞలు ఎన్ని చేశావు అన్నది, ఎన్ని అనుసరించావు అన్నవి తెలుసు అన్నమాట. ఏమంటే అలాగనే మనలో ఒకరిని పిలిచి, అమ్మ నువ్వు ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి తల్లి అని అంటే ఏమంటే ఎక్కడ మన మొహం పెట్టుకోవాలి చెప్పండి. ఇంకా ఉన్నాయి బాబు, నువ్వు చర్చికే సరిగా రావు, నీకు ఏమి ఇస్తావు అని అంటే ఏం చెప్తావు చెప్పు. వచ్చినా కానీ నువ్వు ఏమి వింటావు బాబు, వచ్చి నిద్రపోతావు, ఏమి వింటావు అని అంటే, వచ్చావు నీ మనసుకు వాక్యం ఎక్కదు అని అంటే ఇక ఎక్కడున్నావు చెప్పండి. మనం ఒకసారి ఆలోచి, ఆయన వచ్చాడు, అనుసరిస్తున్నాడు, నేను ఇవన్నీ కూడా చేస్తున్నాను చెప్పాడు. ఎవరి దగ్గర? ప్రభు దగ్గర. అబద్ధం చెప్పలేదు ఆయన. ఏమండి, పెద్దవాళ్ళని చూసి మనం ఏం చేస్తామో తెలుసా? కొన్ని అబద్ధాలు చెప్పేస్తుంటాం. ఏమండి ఏమని అనుకుంటాడేమో అని, ఆయన ఏమన్నా అనుకుంటాడేమో, లేదు సార్ చేస్తున్నాను సార్, చేస్తున్నాను సార్ అబద్ధం చెప్పేస్తాం. కానీ ఆయన అబద్ధం చెప్పలేదు. ఏమంటే నిజాయితీగానే ఉన్నాడండి ఆ యవనస్తుడు. నేను ఇవన్నీ కూడా చేస్తున్నాను. యేసుక్రీస్తు వారు కూడా పరిశీలించారు, చూశాడా? ఆ చూశాడు. ఆయన జీవితాన్ని చూశాడా? చూశాడు. నువ్వు చేసావు నాయన, నువ్వు చేసావు. ఒక్కటి కొదువుగా, ఒక్కటి ఒక్కటి దగ్గరకు వచ్చేసావు. నైంటీ నైన్ పర్సెంట్ నీ జీవితంలో నా మాటల్ని అనుసరించేసావు, వచ్చేసావు, దగ్గరకు వచ్చేసావు, వచ్చేసావు. ఒకసారి ఆలోచించండి బ్రో, అది దగ్గరకు వచ్చేసాడా ఆ యవనస్తుడు? నీకు ఒక్కటి కొదువగా ఉన్నది, ఒక్కటి ఏంటో చెప్తున్నాడు. ఆ ఒక్కటి ఏంటో చెప్తున్నాడు.
నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్న
నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగు.
అమ్మి బీదలకు
పరలోకమందు ధనము కలుగును. నీకు చాలా వస్తుంది కదా, అమ్మి ఏం చేయాలట? బీదలకి ఇవ్వాలట. ఏమండి మీరు అన్ని చేశారు, ఇది ఒక్క పని చేయండి అని మనల్ని అంటే, నీకున్న భూమి అమ్మునైనా భూమి అమ్మి పేదలకు పంచిపెట్టు అంటే చెప్పండి. యేసుక్రీస్తు వారు మనల్ని ఈ మాట అడిగితే ఒక సెంట్ అయినా అమ్మనిస్తామా?
ఒక జానడు భూమి. నేను కష్టపడి నా పిల్లల కొరకు సంపాదిస్తే నీవు వచ్చి అమ్మ అంటే బాగా చెప్పలేవు, పోవయ్యా పో అంట. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నువ్వు అమ్మితే నీకు మరలా అది కలుగుతుంది అన్నాడు. పరలోకమందు నీకు ధనము కలుగు. ఇక్కడ పోగొట్టుకున్నావా? ఇక్కడ పోగొట్టుకుంటే అక్కడ నీకు దొరుకుతుంది, కలుగుతుంది. నువ్వు పోగొట్టుకోను ఆయన, నీ నీ దగ్గరే ఉంటుంది. కానీ ఇక్కడ ఎందుకన్నాడు తెలుసా ఆ మాట? నువ్వు దేవుని కొరకు ఎంత అమ్మగలవో నిన్ను పరీక్షించడానికి. అమ్ముతావా దేవుని కొరకు? అమ్ముతావా దేవుని కొరకు? చేస్తావా దేవుని పనులు? అంటే పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ఏమన్నాడు అక్కడ మనం చూస్తుంటే, నిత్య జీవానికి వారసుడగుటకు నేను ఏం చేయాలి అని అడుగుతున్నాడు. నేనేం చేయాలి? నువ్వేం చేయాలో ఇక్కడ చెప్పాడు. ఆయన ఏం చేయాలో ఇక్కడ చెప్పాడు కింద. ఒకటి, ఆ ఒక్కటి నువ్వు పోగొట్టుకోవాలి. నా కొరకు పోగొట్టుకుంటావా? అననీయ సప్పీరా ఏమండి ఇద్దరు వారు పొలం అమ్మారట. ఇద్దరు భార్య భర్తలు పొలం అమ్మారు. ఎవరి కొరకు? దేవుని కొరకు, సంఘం కొరకు, సంఘంలో ఉన్న బీదల కొరకు పొలం అమ్మారు. కానీ వారిలో ఏమంటే కొంత దురభిప్రాయం వారిలో పుట్టింది ప్రియులారా. ఎవరిలో? అననీయ సప్పీరా అనేటువంటి ఇద్దరు భక్తులండి, భార్య భర్తలు వారు. వారు ఏం చేశారు? పొలం అమ్మారట. పొలం అమ్మి ఏం చేశారంటే కొంత దాచుకున్నారట. ఇంత వాళ్ళ దేవునికి ఏమండి ఇంత ఇస్తావా? ఏమండి మనము ఐదు వందలు ఇవ్వడానికి వంద సార్లు ఆలోచన చేస్తాం. ఐదు వందలు ఇవ్వండి దేవుని కొరకు అని అంటే వంద సార్లు ఆలోచన చేస్తాం. పొలం అమ్మిన డబ్బులు కట్టలు కట్టలు వచ్చాయి అనుకోండి, ఆ కట్టలు చూసి మనకి ఏ పొద్దు అవుతుందా? బంగారం చేయించుకుంటే బంగారం చేయించుకుంటే మంచి ఇల్లు కడితే ఎలా ఉంటుంది? మన ఇంటి ముందు ఒక కారు ఆగితే ఎలా ఉంటుంది కదా? మనం ఈ విధంగా ఆలోచన చేస్తాం. మంచి కూలర్ కొంటే ఎలా ఉంటుంది, ఫ్రిడ్జ్ కొంటే ఎలా ఉంటుంది, మంచి టీవీ కొంటే ఎలా ఉంటుంది. మన లైఫ్ ఎలా ఉండాలంటే లగ్జరీగా ఉండాలని కోరుకుంటాం. ఇది లగ్జరీ, ఇది లగ్జరీ అనుకుంటున్నారా? ఈ బతుకు ఎలాంటిది తెలుసు?
పెండలో పెంట పురుగు లాంటిది మన బతుకు. దీన్ని లగ్జరీ అనుకుంటున్నావు. పెంట అనేటువంటి ఈ లోకంలో నీ బతుకు పెంట పురుగు లాంటిది. దాన్నే నువ్వు చూసి మురిసిపోతే ఎలా? ఇంకా చాలా ఉంది జీవితం, దాని కొరకు బ్రతకమంటున్నాడు, త్యాగం చెయ్యి. అందుకే అన్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాటం. పరలోకం వెళ్ళాలంటే పోరాటం చేయాలి. ఇప్పుడు ఆ యవనస్తుడు భూమమ్మన్నాడు ఆ యవనస్తునితో, పోరాటం కాదా? పోరాటం కాదా? ఎందుకమ్మన్నాడో ఒకసారి చూస్తారా మీరు? ఎందుకమ్మన్నాడో ఆ యవనస్తుని భూమి ఒకసారి చూద్దాం. మార్కు సువార్తలోకి రండి, చదవండి. బీదలకిమ్మి బీదలకు బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించు, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పని. ఇరవై రెండో వచనంలో చెప్తున్నాడు, అతడు మిగుల ఆస్తి గలవాడు అన్నాడు. ఎంత ఉందంట ఆయనకి? వందల ఎకరాలు ఉన్నాయి, వందల ఎకరాలు ఉన్నాయి. ఆస్తిని ప్రేమించేవాడు. ఇక్కడ ఈ యవనస్తుడు దేన్ని ప్రేమించేవాడు తెలుసా? ధనాన్ని, డబ్బుని, ఆస్తిని ప్రేమించేవాడు. దేవుడు ఇంకోటి మీకు చెప్తాను, నువ్వు దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తావో దాన్ని అడుగుతాడు దేవుడు. మీరు ఎక్కువగా దేన్నైతే ఇష్టపడతారో దాన్ని అడుగుతాడు దేవుడు. అబ్రహాం గారు ఇస్సాకుని ఎక్కువగా ప్రేమించాడట. ఒక్కగానొక్క కొడుకు వంద సంవత్సరాల కాలంలో పుడితే దేవుడు వచ్చి అడిగాడు, నీ కుమారుని నాకు ఇస్తావా బలిగా? నీ కుమారుని నాకు ఇస్తావా? ఎందుకు కుమారుని అడగాలి? ఎడ్లున్నాయి, గొర్రెలు ఉన్నాయి, అవి ఎన్ని కావాలంటే ఇవ్వగలడు అబ్రహాం గారు. కానీ ఎవరిని అడిగారు? కుమారుణ్ణి అడిగారు. ఒక్కగానొక్క కొడుకుని దేవుడు అడిగాడట అబ్రహాం గారి కుమారుణ్ణి. అబ్రహాం గారు ఇస్సాకుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు, ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆ కుమారుని అడుగుతున్నాడు అంటే ఆ ముసలి గుండె ఏం కావాలి? ఎందుకయ్యా ఇచ్చావు, ఎందుకయ్యా మళ్ళీ అడుగుతున్నావు, నన్నెందుకు చంపుకు తింటావు అని అనాలి. ఇచ్చినట్టే ఇచ్చావు, మళ్ళీ అడుగుతున్నావు, ఇది నీకేమైనా న్యాయమా? నీకేమైనా ధర్మంగా ఉందా? ఈ ముసలి గుండెను ఇంకేం చేయాలనుకుంటున్నావు నువ్వు? నేనేమైనా అడిగానా? ఆ ఎలియాజర్ని నేను ఆస్తికర్తగా చేసుకుంటాను, నువ్వే వచ్చావు, పిల్లల్ని ఇస్తా అన్నావు, ఇచ్చావు. తీరా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇవ్వమంటావేంటి? మళ్ళీ ఇవ్వమంటా. నువ్వు దేన్నైతే ఎక్కువగా ఇష్టపడతావో, ప్రేమిస్తావో దాన్నే కోరుకుంటాడు దేవుడు, దాన్ని అడుగుతాడు దేవుడు. నువ్వు ఇస్తావా ఇవ్వవా అన్నది నీ మనసును చూస్తాడు దేవుడు.
నేను మీకు మాట చెప్పింట, మీకు గుర్తుందో లేదో. మీరు మార్కెట్ నుంచి, gadwal నుంచో ధర నుంచో మీరు ఏమైనా మీ పిల్లలకి స్వీట్లు తెచ్చారనుకోండి, అన్నీ మీ పిల్లలకి ఇచ్చి అప్పుడు మీరు చేయి చాపి ఒరే నాకు ఒకటి ఇవ్వరా అంటే మీరే కొనుక్కొచ్చారు, ఆడనే ఒక కేజీ తినొచ్చు స్వీట్ హౌస్లో కూర్చొని బాగా. అవి ఏమీ తినకుండా అన్నీ తీసుకొచ్చి మీ పిల్లలకి ఇచ్చి అప్పుడు ఒరే నాకు ఒకటి ఇవ్వరా, ఏ ఎందుకు తినరావచ్చు కదా, ఇచ్చి పిల్లలకి ఇచ్చి ఒరే నాకు ఒకటి ఇవ్వరా అని ఎందుకు అడుగుతున్నారు మీరు? మరి మనసు తెలుసుకోవడానికి ఇస్తాడా ఇవ్వడా? నేనంటే నా కుమారునికి ఇష్టమా లేదా అని నీ పిల్లల విషయంలోనే నీవు ఎంతగా ఆలోచిస్తే దేవుడు నీకు ఇష్టమైనది ఏదైతే దేన్ని ఇష్టపడుతున్నావో దేవుడు నిన్ను ఖచ్చితంగా అడుగుతాడు. అడుగుతాడు దేవుడు, దాన్నే అడుగుతాడు. ఇస్తావా? నువ్వు ప్రేమించే దాన్ని ఇస్తావా దేవునికి? అక్కడే ఉంది పరలోకం. ఎక్కడుంది పరలోకం? నీకు రాకుండా ఉండడానికి అభ్యంతర కారణంగా ఉన్నది నువ్వు ప్రేమించినదే. నువ్వు ప్రేమించినదే. నువ్వు కాదని ప్రభువుకిస్తే ఏదైతే నువ్వు ఇష్టపడుతున్నావో దాన్ని పరలోకమందు దేవుడు నీకు ఇస్తాడు, మరలా ఇస్తాడు. నువ్వు పోగొట్టుకున్నది వంద రెట్లు ఇస్తాడట. ఎంత ఇస్తాడట? వంద రెట్లు. ఈ విశ్వాసం ఉందా మనకి? ఎవడో పనికి మాలినోడు రూపాయికి పది రూపాయలు ఇస్తానంటే వెంబడపడతారు కదా. ఎవడైనా వడ్డీకి ఎక్కువ ఇస్తానంటే ఏం చేస్తారు చెప్పండి? ఎగబడతారు. బ్యాంకు వాళ్ళు ఇంత వడ్డీ ఇస్తారట, ఇంత ఇంట్రెస్ట్ ఇస్తాడట, డబ్బు ఇస్తే వాడు నాకు ఐదు రూపాయలు ఇస్తాడట, రూపాయికి ఐదు రూపాయలు ఇస్తాడట అని. ఇలాంటి పనికి మాలిన ఆలోచన. నీకు రూపాయి నువ్వు దేవుని కొరకు ఖర్చు చేస్తే రూపాయికి వంద రూపాయలు ఇస్తాడట ఆయన, నూరు రెట్లు దానికి ఖర్చు పెట్టాం. దేవుడు ఇస్తాడు అనేటువంటి నమ్మకం మనకు లేదు. ఇవన్నీ దేవుడే ఇచ్చినప్పుడు ఏమిచ్చాడు? నీవు అనుభవిస్తున్నవన్నీ దేవుడే ఇచ్చినప్పుడు ఆయన చేసిన వాటిలో నువ్వు బ్రతుకుతున్నావు. దేవుడు నిన్ను కొంత అడిగితే ఇవ్వని నీవు పరలోకాన్ని దేవుడు నీకు ఇస్తాడంటే నువ్వు ఎలా నమ్ముతావు? అందుకే అందరూ కూడా ఇక్కడే చిక్కుపడిపోతారు. అందరూ కూడా ఇక్కడే చిక్కుపడిపోతారు. ఏమని? పరలోకానికి రాకుండా అందరూ కూడా ఇక్కడే స్ట్రక్. పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి వారు ఎంతమంది? చదవండి పదమూడవ అధ్యాయం ఇరవై మూడో వచనం. లూకాసువార్త పదమూడవ అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఒకడు ప్రభువా,
ఒకడు ప్రభువా
రక్షణ పొందువారు కొద్దిమందే
రక్షణ పొందువారు కొద్దిమందేనా ఆయనను అడగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు.
అని ఆయన అడగగా, ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింపబోరాడు, అనేకులు
అంటే వెళ్ళడానికి చూస్తారు, ట్రై చేస్తారు, కానీ
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
వారి వల్ల కాదు, వారి వల్ల కాదు, వారి చేతవదు. వెళ్ళాలనుకుంటారు, అనుకుంటారు, అనుకుంటే ప్రయోజనం ఏముంది? జాబు కొట్టాలని అనుకుంటారు, అనుకుంటే వంద అనుకుంటావు, వంద అనుకుంటావు. దీక్ష చేస్తే, కళ్ళు కాయలు కాచేలా దీక్షలు చేస్తే అప్పుడు ఏదో దగ్గరగా వెళ్తావు, వస్తే కొడతావు, లేకుంటే లేదు. జాబులు ఊరికే వచ్చేస్తాయా? సక్సెస్ ఊరికే అవుతారా? కష్టం పడవద్దు, కష్టం ఉంది వెనకాల. ఈరోజు వాళ్ళు ఏమండి సంతోషంగా ఉన్నారు అని అంటే వారి జీవితంలో ముందు ఏముంది? కష్టం ఉంది. దాన్ని ఎవరు చూడరు. నువ్వు పరలోకాన్ని సంపాదించాలి అని అంటే ఇక్కడ కష్టపడు. దేవుడు అడిగినవి ఇవ్వు, నీ మనసు పరీక్షిస్తాడు దేవుడు, నీ మనసు తెలుసుకుంటాడు దేవుడు, నీ మనసు తెలుసుకుంటాడు ఆయన. అందుకే నీకు ఇష్టమైనవి దేవునికి ఇవ్వు, అప్పుడు నీకు పరలోకం వస్తుంది. అందుకే ఆ యవనస్తుడు అట చూడండి, ఇరవై రెండో వచనంలో మార్కు సువార్త ముగించుకుందాం. పదవ అధ్యాయము ఇరవై రెండో వచనం, అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక దేవుడు అడిగాడు, నీ ఆస్తిని పంచిపెట్టు నాయనా అని.
ఆస్తి గలవాడు
ఏం చేస్తావు ఇంత ఆస్తి పెట్టుకొని? నీకు బతకడానికి మహా అంటే ఒక ఐదు ఎకరాలు మస్తు, మహా అంటే ఒక రెండు ఎకరాలు నీకు మస్తుగా ఉంది బ్రతకడానికి. మిగులు ఆస్తి ఉంది కదా, అమ్మేసేయి, పనిచేసేయి, పనిచేసేయి అని చెప్పి
గనుక ఆ మాటలకు
గనుక యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలకు ముఖము చిన్నబుచ్చుకొని ఏడుస్తూ వెళ్ళిపోయాడట.
ముఖము చిన్న దుఃఖపడుచు.
ఏమన్నాడండి యేసుక్రీస్తు? ఏడవడానికి కొట్టాడా? కొట్టాడా? ఏమైనా తన్నాడా? వెనక మళ్ళీ రాని అంత తన్నాడా ఏమైనా? ఏడుస్తూ వెళ్ళిపోయాడట, ఏడుస్తూ వెళ్ళిపోయాడట, దుఃఖపడుతూ వెళ్ళిపోయాడట. ఎందుకు? ఏమన్నాడు? తిట్టాడా? ఏమనలేదు, ఏమనలేదు. నన్ను ఇంత మాట అంటావని కుమిలి కుమిలి ఏడ్చవచ్చు, కానీ అది కూడా ఏమనలేదు ఆయన. కానీ ఆ చిన్న మాటకి ఏం చేశాడట? ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అందుకే యేసుక్రీస్తు వాడు ఏమన్నాడంటే, కింద చూడండి, అప్పుడు యేసు చుట్టూ చూసి ఇంకెవరైనా ఉన్నారేమో అని చూసి, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో కష్టమని తన శిష్యులతో చెప్పాను. ఆస్తి గలవాడు దేవుని రాజ్యంలోకి వెళ్ళడా? ఆస్తి గలవాడు దేవుని రాజ్యంలోకి వెళ్ళడని కాదు, ఆస్తి గలవాడు కూడా పరలోక రాజ్యానికి వెళ్తాడు. ఏ యోబు గారికి ఆస్తి లేదా? అబ్రహాం గారికి ఆస్తి లేదా?
ఎవరికి లేదు? భక్తులకు ఆస్తి లేదా? ఉంది. కానీ వారికి ధనం మీద వ్యామోహం లేదు. ధనం మీద వ్యామోహం లేదు. ధనం మీద ప్రేమను పెంచుకోలేదు వారు. వారు దేవునికి ఎంతైనా ఇచ్చారు, ఏదైనా ఇచ్చారు, చివరికి జీవితాన్ని ఇచ్చేశారు, ధారపోశారు దేవుని కొరకు. సజీవ యాగంగా, సజీవ యాగంగా దేహాలని సమర్పించుకున్నారు వారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుని రాజ్యాన్ని సంపాదించండి. ఈ లోకంలో నువ్వేమి సంపాదించిన నిష్ప్రయోజనం. నువ్వు వెళ్ళేటువంటి చోటుకు, నువ్వు వెళ్ళే చివరి స్థలానికి భూమి మీద ఏముందో దేవుని కొరకు ఖర్చు పెట్టవలసింది పెట్టేసి. ఓకే, మంచిది.